హలో అండి, నమస్తే. ఈరోజు అయితే పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేశానండి. రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, అలానే బగారాలోకి చాలా చాలా బాగుంటుందండి. ఇది ఎలా చేశాను ఏంటనేది ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే నేను వచ్చేసి పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఇంట్లోనే ఈజీగా చాలా టేస్టీగా నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తానండి. దీనికి వచ్చేసి పన్నీర్ 500 గ్రామ్స్ తీసుకున్నాను. నీట్గా ఉప్పు వాటర్లో వేసి కడిగి పక్కకు పెట్టుకున్నానండి. ఇది ఆప్షనల్ అండి, మీరు లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు, బటర్లో అయినా కానీ. నేనైతే ఫ్రై చేయట్లేదు ఈరోజు. ఇదిగోండి, ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. అలానే దాంట్లోకి వచ్చేసి ఇవ్వండి ఆనియన్ ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఒక క్యాప్సికమ్ అండి, టేస్ట్ సరిపడా కొంచెం దీంట్లోకి అయితే ఇప్పుడు దీంట్లో సరిపడట్టు ఉప్పు, అలానే కొంచెం పసుపు, అలానే కారం, కొంచెం జీలకర్ర పొడి అండి, కొంచెం అంటే కొంచెమే ఆయిల్ అండి. ఇదంతా ఒక్కసారి కలిపి పెట్టుకుందాము. చపాతీలోకైనా, రోటీలోకైనా, పుల్కాలోకైనా, బగారా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుందండి.
ఏం కూర చేస్తున్నా?
పన్నీర్ కర్రీ.
నాకు కొంచెం వేసి లంచ్ తీసుకెళ్తా.
నేను స్కూల్కి వెళ్ళబోయేసరికి అయిపోతే నీకు బాక్స్ కట్టిస్తా, సరేనా? ఇదైతే మంచిగా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకుందాము. ఇది పక్కకు పెట్టేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండ్లీ అయితే పెట్టానండి. ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి. కొంచెం బటర్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ అయితే వేడైందండి. కొంచెం చెక్క, అలానే ఇలాచి, సాజీరా, బిర్యానీ ఆకు, దీంట్లో సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్, ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు జీడిపప్పు అయితే యాడ్ చేస్తున్నాను, ఆప్షనల్ ఇది. అవి ఫ్రై అవుతున్నాయి కదా, ఈలోపు ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ అండి. పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకుందాము. ఇవైతే మంచిగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో మెత్తగా పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ అండి. అంటే ఆనియన్ ఆల్రెడీ వేసాము, అయినా మళ్ళీ పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి నేనైతే. మీరు ఆనియన్ ఫస్ట్ మనం కట్ చేసి వేసాం కదా, అది వేయకుండా పేస్ట్ కూడా వేయచ్చు. ఒక 2 మినిట్స్ మగ్గనిద్దామండి దాన్ని. టమాటా అండి, పెద్ద టమాటాలు, పండు టమాటాలు 2 తీసుకున్నాను. ఇవి మంచిగా ఉడికి ఆయిల్ బయటకు వచ్చే వరకు అయితే మూత పెట్టి మగ్గించుకుందాము. అలానే దీంట్లో కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండి, మూత పెట్టి మగ్గించుకుందామండి. దీన్ని మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుందామండి. కొంచెం మందాటి బాండి అయితే తొందరగా మాడదు. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. ఇదిగోండి, ఇదైతే చూసారా ఆయిల్ మొత్తం ఇలా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం కారం, ఉప్పు టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకుందాము. పచ్చిమిర్చి వేసాము ఆల్రెడీ మనం. పసుపు కొంచెం, టేస్ట్ సరిపడా ఉప్పు, ఇంకా రెడ్గా మంచిగా ఎర్రగా కనిపించాలనుకుంటే కాశ్మీర్ చిల్లీ పౌడర్ వేసుకోండి. నా దగ్గర అయితే లేదండి, నేను ఆడించిన కారమే వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కలిపెట్టుకున్నాం కదా పన్నీరు, ఇవి యాడ్ చేస్తున్నానండి. ఒక్కసారి మొత్తం కలుపుకున్నాం కదా, మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గించుకుందామండి. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేద్దామండి. మూత పెట్టి సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు అయితే ఉంచుకుందాము. ఒక్కసారి కలుపుకుందామండి. ఇదైతే దగ్గరకు అవుతుంది కదండి, మరీ దగ్గరకైనా కూడా కర్రీ అంతా అయిపోయి చల్లగా అయ్యేసరికి గడ్డగా అవుతుంది. ఇప్పుడే మనం మసాలాని యాడ్ చేసుకుందాము. గరం మసాలా, అలానే కొంచెం ధనియాల పొడి, మంచి స్మెల్ అయితే వస్తుందండి. కొంచెం కస్తూరి మెతి వేడి చేసి నలిపి ఇలా వేయండి, బాగుంటుంది. కొత్తిమీర ఆప్షనల్ అండి, మనం కస్తూరి మేతి వేసాం కానీ నేనైతే కొంచెం కరివేపాకు కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను ఫైనల్గా. ఫైనల్గా అయితే పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, కలర్ఫుల్గా, చాలా చాలా టేస్టీగా, సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటి చాలా మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం రెస్టారెంట్కి వెళ్ళామంటే మనకి ఇంత కర్రీ ఇచ్చి 250, 299 అలా తీసుకుంటారనమాట. ఇంట్లోనే ఇంత ఈజీగా ప్రిపేర్ చేసాం కదా, రాని వాళ్ళైనా కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ స్టైల్ ఒకసారి ట్రై చేయండి. క్యాప్సికమ్ ఇలా వేసి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫైనల్గా అయితే పన్నీర్ కర్రీ రెడీ అండి. ఈ స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Hello అండి, నమస్తే. ఈరోజు అయితే పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేశానండి. రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, అలానే బగారాలోకి చాలా చాలా బాగుంటుందండి. ఇది ఎలా చేశాను ఏంటనేది ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్.